ప్రైజ్ లార్డ్ అండి. మేము మార్చి నెల నుంచి ఫాలో అవుతున్నామండి. మార్చి నెల నుంచి ఫాలో అవుతున్నామండి. అయితే తెల్లవారుజామున ప్రార్థనలో మాకు పాస్టర్ గారు చెప్పినట్టు ప్రార్థనలో పాల్గొంటే మాకు చాలా అద్భుతాలు జరిగినాయండి. పాస్టర్ గారు కూడా చెప్పాను, నాకు తలనొప్పి రెండు సంవత్సరాల పైనుంచే మైక్రోగ్రేను ఏదో తెలియదు కానండి, అది ఎన్ని డాక్టర్లు చూపించుకున్నా తగ్గి తగ్గలేదండి. ఈ ప్రార్థనలో పాల్గొన్నాక దేవుడు స్వస్థపరిచాడండి. ఆల్రెడీ పాస్టర్ గారికి సాక్ష్యం చెప్పాను. ఇంకొకటి ఏంటంటే నిన్న ఒక్క నిమిషం అండి, ఒకే నిమిషం. నిన్నండి ట్రైను టూ మినిట్స్లో దొరికిందండి. చాలా స్పీడ్గా వచ్చాము, బస్సు లేట్ అయిపోయింది, దొరకదేమో అనుకున్నామండి. అదే అది కూడా దేవుడు చేసిన అద్భుతమే. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. ఇంకా ఎవరైనా వెంట వెంటనే?
నా పేరు దీప.
ఎస్.
ఆ, నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను. నేను అన్యురాలి కుటుంబం నుంచి నేను వచ్చాను అనమాట. నేను వచ్చేటప్పుడు నేను ట్రావెల్స్ని ఇక్కడ దిగాను అనమాట. ఇక్కడ ఆ, చౌరస్తా దగ్గర, మన ట్రావెల్స్ దగ్గర దిగాను ఇక్కడ సంగారెడ్డిలో. అయితే నా సాక్ష్యం ఒక చిన్న సాక్ష్యం దేవుని గురించి చె- చెప్పుకోవాలి. దేవుని అంటే చాలా నేను చాలా ఎదిగిపోయాను. నేను చాలా ఆ, ఈ మినిస్ట్రీస్లో నేను కంటిన్యూ జా లైవ్లో జాయిన్ అయ్యాను. నేను ఆ, చాలానే మార్నింగ్ ప్రేయర్స్లో కూడా ఉంటాను. ఆ, ఏమైందంటే మార్నింగ్ త్రీ ఫైవ్ థర్టీకి మాకు ట్రావెల్స్ దిగింది ఇక్కడ కిందికి. అయితే నా బ్యాగ్ అన్నీ నేను డ్రాప్ అన్నీ తీసుకున్నాను, నా బ్యాగ్స్ అన్నీ. ఒక చిన్న బ్యాగ్ ఉండిపోయింది నాకు, ఆటోలో ఉండిపోయింది. అయితే ఉండిపోయింది. ఆ, అయితే ఆ ఆటో వెళ్ళిపోయింది, నాకు అంత ఐడియా లేదు అది బ్యాగ్ ఉండిపోయిందని లోపల. ఫైవ్ థర్టీకి వచ్చేసింది బ్యాగ్, నాకు ఎయిట్ క్లిక్ అయింది నా బ్యాగ్ ఉండిపోయిందని. అయితే ఆ రిటర్న్ నేను ఏం చేశాను, మళ్ళీ నా చౌరస్తా ఆ స్పాట్ దగ్గర వెళ్ళాను. నాకు తెలిసినట్టుండి కనిపిస్తాడేమో అని నేను ఒకసారి మళ్ళీ చూశాను, కానీ అక్కడ కనిపించలేదు. ఆ రోడ్డు మీద నేను ఏం చెప్పాను, దేవా నాకు ఆ బ్యాగ్ నాకు ఇప్పిస్తున్నాను, నువ్వు సాక్షిగా వాడుకుంటావు, నీకు thank you అని చెప్పేశాను అక్కడనే ఆ రోడ్డు మీదనే. తిరిగి నేను ఇంటికి వచ్చేసాను. వచ్చేసరికి నాకు తిరిగి ఆ బ్యాగ్ ఆ రిక్షా ఆ ఆటోనే వచ్చేసి ఆ బ్యాగ్ ఇచ్చి నాకు వెళ్ళిపోయింది అనమాట. Thank you Jesus, thank you Lord. నా జీవితంలో జరగని చెప్పలేని కార్యాలు ఇది ఫస్ట్ టైం నేను చెప్పడం సాక్ష్యం, నేను ఎప్పుడు చెప్పలేను. మా ఆయనకు ఇది అంత ఏమీ నచ్చదు, కానీ నేను లోన్లీగా నాలుగు గోడలలో నేను చేసుకుంటాను ఇది. ఆ దేవుడు మా ఆయనను టచ్ చేయాలి, అందరూ మారాలి మా ఇంట్లో అంది మా అత్త మా మా ఆయన అందరూ మారాలని నా ఆశ. ఆ దేవుడు మారుస్తాను తప్పగా నేను ఆశిస్తున్నాను. Thank you Jesus, thank you.
నేను జనవరి నుంచి బ్రదర్ లైవ్లు చూస్తున్నాను. చూసిన దగ్గర నుంచి నేను చాలా మేలులు పొందుకున్నాను. ఇంకా అవన్నీ చెప్పాలంటే టైం లేదు. కానీ ఈరోజు నేను తీర్మానం చేసుకుంది ఏంటంటే, ఇక అబ్బా ఎంత సంతోషంగా ఉందంటే చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నేను ఇంకా ఇక్కడి నుంచి నా ప్రేయర్ కూడా ఎప్పుడో మార్చేసుకున్నాను. ఇక్కడి నుంచి ఇంకా తీర్మానం చేసుకున్నాను, మార్చేసుకుంటానని. అంటే సిస్టర్ చెప్పారు, అందరూ ఇక్కడికి వచ్చేసరికి భక్తిపరులాగా వస్తున్నారు, ఇంటికి వెళ్ళేసరికి అలా ఉంటున్నారని. కానీ ప్రస్తుతం నేను అలా లేను. నేను ఇంకా ఇంకా బలపడాలి, ఇంకొక చిన్న కోపం కూడా రాకోకుండా ఉండాలని నేను ఈరోజు తీర్మానం చేసుకుంటున్నాను. అలానే ఉంటున్నాను. దేవుని బ్రదరు ప్రార్థనలో నేను చాలా బలపడి ఉన్నాను. అంటే నాకు అసలు ఏమీ తెలియదు వాకింగ్ గురించి, ప్రార్థన గురించి. నేను క్రి- క్రిస్టియన్ అయి ఉండి కూడా నాకు అసలు ఏమీ తెలియదు. అది బ్రా బ్రదర్ ప్రార్థనలో నేను చాలా బలపడ్డాను, చాలా తెలుసుకున్నాను. ఈ రోజు నుంచి నా ప్రార్థన విధానం, నా ప్రవర్తన ఇంకా బల మార్చుకుంటున్నానని నేను యేసుక్రీస్తు నామంలో చిన్న సాక్ష్యం చెప్పుకుంటున్నాను. ఆమేన్.
మీ అందరికీ వందనాలండి. దేవుడి గురించి చెప్పాలంటే చాలా ఉంది, రెండు నిమిషాలే చెప్పమంటున్నారు. అయితే మాది వైజాగ్ అండి, గతే మా తుని, మేము ఉండేది వైజాగ్. బాబు జాబ్ వచ్చిందని హైదరాబాద్ వచ్చేసాను. అయితే బాబు నేను బాప్టిజం తీసుకొని మూడు సంవత్సరాలు అవుతుందండి. కానీ దేవుడి గురించి పెద్దగా తెలియదు. బాప్టిజం ఒకటే తీసుకున్నాను. అయితే తర్వాత ఇంకా ట్రైల్, ఆ అమ్మాయి చెప్పినట్టుగానే ట్రైల్లో బ్యాగ్లో వస్తువులు పెట్టుకొని దాచుకుంటే పడుకుంటే బ్యాగ్ కొట్టేశారు. బ్యాగ్ కొట్టేస్తే, దేవా నువ్వు గొప్ప దేవుడు అంట కదా, మరి నా బ్యాగ్ దొరికించు. అంతకుముందు అయితే నా సొమ్ము పోయినా నేను బాధపడలేదు, ఇది నా పిల్లల సొమ్ము అని బాధపడ్డాను. ఒక పది లక్షల వరకు ఉంటాయి బంగారం అంతా అనుకుంటే టీటీ గారు వచ్చి పక్క పక్క వాళ్ళే దెబ్బేశారండి, బ్యాగ్ ఇప్పించారండి. దేవుడికి వందనాలండి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నాకు కొంచెం కంగారుగా ఉందండి. నేనైతే సర్వీస్ చేశాను పేషెంట్లకి, వైజాగ్లో పన్నెండు సంవత్సరాలు సర్వీస్ చేశాను. పేషెంట్లు సర్వీస్ చేసినప్పుడు నాకు యాక్సిడెంట్ కూడా అయింది. నేను ఎక్కువ నడలేను, కూర్చోలేను. అయినా సరే దేవుడు నాకు ఎలా దొరికాడంటే, హైదరాబాద్ వచ్చిన కొత్తలో మాదాపూర్లో చర్చ్ ఉందండి. మాట్లాడచ్చండి ఇంకా చర్చ్ ఉంటే చర్చిగా చూసి అప్పుడు అన్నాను, దేవా నువ్వు గొప్ప దేవుడు అంట కదా, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మాకు ఆస్తి గట్ట ఏమి లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు.
మాట్లాడమ్మా, మాట్లాడు.
నా కొడుకు మన ట్రైనింగ్కి వెళ్తున్నాడు, కరోనా టైం అండి, వెళ్తున్నాడు, కొంచెం కాసు కాపాడు, మాకేమవ్వకుండా చూడని అనుకున్నానండి. అనుకోకపోతే నైట్ వచ్చి నీకేం కాదని నన్ను చేయి పెట్టుకొని నడిపించి నదిలో తీసుకెళ్ళి కాళ్ళ మీద నీళ్ళేసి ఇలా అద్దుకున్నారండి. ఇంకా దేవుడి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ చెప్పలేకపోతున్నాను. అది అయింది. తర్వాత ఈ బాబు జాస్మి గారు వచ్చిన తర్వాత రాత్రి సంగతి ఏంటంటే ఇలా అన్నానండి, దేవా అందరికీ అన్నీ చేస్తున్నావంట, కొల్లేళ్ళు కొలుస్తున్నావంట, కాళ్ళు కొలుస్తున్నావంట, నాకేం చేసావు నువ్వు, నాకేం చేయలేదు నువ్వు, అమ్మ బాబు తెలియదు, పెంచుకున్న అమ్మ బాబు మాయమైపోయారు, మేము దిక్కుమాలలో బతుకుతున్నాము, నా పిల్లలు నన్ను కాసి కాపాడని చెప్పేసి అనుకుంటే రాత్రి కల్లా రాత్రి అండి కళ ఏమని వచ్చిందంటే, ఏమి యాభై సంవత్సరాలు వచ్చాయి నీకు, ఇప్పటివరకు నేను కాపాడకంటే నువ్వు బతికేస్తావా అని రాత్రి అడిగారండి. అయితే ఈ వాసన చెప్పాలని చెప్పేసి ఎంత బట్టి ఆశ పెడుతున్నాను. అలాగైతే మూడు సంవత్సరాలు బట్టి బాప్టిజం తీసుకున్న కాడి నుంచి కూడా దేవుడు చాలా విధాలుగా మన చెప్పచ్చు చెప్పకూడదనండి. బాప్టిజం తీసుకున్న తర్వాత షూటింగ్లకి వెళ్ళాను, ఖాళీగా ఉంటున్నాం కదా పిల్లలు అని షూటింగ్లకి వెళ్ళా. షూటింగ్లకి వెళ్తే పడిపోయాను. పడిపోతే మళ్ళీ కాలు కొట్టేశారు. అప్పుడు నాకు బాప్టిజం శాలమన్ రాజు గారు అని చిలకలూరుపేట, ఆయన నా పక్కకు వచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థన తెగ ప్రార్థన చేస్తున్నారు. బాబు ఏంటి అతను నా పక్క ఉన్నారని చెప్పేసి గొబ్బుకులు వేసేసాను. అందులో మాయమైపోయారండి. ఇలా దేవుడు అయితే చాలా చాలా అద్భుతాలు చేశారండి. మన ఇంక వందనాలండి. ఇచ్చిన సాక్ష్యం దీవించిన కాక దేవుడు.
దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనములు. జాషువా బ్రదర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు, సిస్టర్కి కూడా నా వందనములు. మాది తాడేపల్లిగూడెం. నా పేరు శిరోమణి. నేను బ్రదరు సాక్ష్యాలు అది నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను. నాకు చాలా ఇంట్రెస్ట్ పుట్టిందనమాట. ఉన్నవి లేనట్టు పలకమన్నారు. అలాగా నేను పలికినప్పుడు చాలా అద్భుతాలు దేవుడు చేశాడు. నేను చాలా సాక్ష్యాలు విని చాలా బలపడ్డాను. అలాగే వేకుజామున మూడు మూడు గంటల ముప్పై నిమిషాలకి ప్రేయర్ చేసుకుంటున్నాను. అలాగే గ్రూప్లో జాయిన్ అయ్యానండి. మార్చి పదో తారీఖున నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయినప్పుడు ఈ మధ్యకాలంలో నాకు కొంచెం హెల్త్ చాలా ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే చాలా ఎక్కువగా ఆవేశం వస్తుంది. మేడ మెట్లు ఎక్కుతున్నా కూడా ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అంతకుముందు నేను హై హైదరాబాద్లో నేను ఇక్కడ చూపించుకున్నప్పుడు ఊపిరితిత్తులో ఇన్ఫెక్షన్ ఉందమ్మా అన్నారు డాక్టర్ గారు. అయితే ఈ గ్రూపులో జాయిన్ అయిన తర్వాత లేని కూడా ఉన్నట్టుగా పలికి పలికితే కార్యం జరుగుతుంది అన్నారు కదా బ్రదర్ అని చెప్పేసి నేను ఈ గ్రూపులో మార్చి పదో తారీఖున నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయినప్పుడు అప్పుడు నేను అన్నీ నాకు డాక్టర్ గారి దగ్గర వెళ్తే అన్నీ నాకు టెస్టులు చేశారు. టెస్టులు చేసినప్పుడు ఊపిరితిత్తులు టెస్ట్ చేశారు, అలాగే కొలెస్ట్రాల్ టెస్ట్ చేశారు, షుగర్ టెస్ట్ చేశారు, అలాగే మళ్ళీ లివర్ టెస్ట్ కూడా చేశారండి. కానీ అన్నీ నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయండి దేవుని కృపను బట్టి. అలాగే నేను ఊపిరితిత్తులు టెస్ట్ చేయించుకున్న తర్వాత నేను అప్పుడు దేవుని స్తుతిస్తున్నాను, ప్రభా నాకు అన్ని నార్మల్ రిపోర్ట్లు ఇవ్వాలి ప్రభా, నిన్ను ఎప్పుడు నేను ఈ గ్రూప్లోనే కాదు వేరే గ్రూప్లో కూడా ఉన్నప్పుడు కూడా మూడు గంటలకు లేచి ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటాను ఆరు గంటల వరకు, అది నాకు అలవాటు. ఈ మధ్యకాలంలో మాత్రం మార్చి పదో తారీఖు నుంచి జాషువా గారి గ్రూప్లో నేను జాయిన్ అయ్యానండి. అలాగే నాకు ఎంతో అద్భుత కార్యం చేశాడు. అక్కడ స్కానింగ్ చేయించుకుని నేను దిగి పైనుంచి నేను కిందకి దిగేసరికి గృహలాగా ఉంది, లోపల నుంచి వచ్చేటప్పటికి నాకు దేవుడు హస్తం అలా వేస్తున్నట్టు నాకు దీవిస్తున్నట్టు అనిపించింది. అప్పుడు స్కానింగ్ చేసిన తర్వాత స్కానింగ్ ఎవరైతే చేశారో వాళ్ళు అన్నారు, అమ్మ నీకు టీబీ ఉందమ్మా అన్నారు. ఏంటి ఇలాగ అంటున్నారని చెప్పి చాలా భయం వేసింది. ఏదైనప్పటికీ నా దేవుడు గొప్ప దేవుడు, ఆశ్చర్యాలు చేసే దేవుడు, ఉన్నాయి లేని లేని ఉన్నట్టు చేసే గొప్ప దేవుడు అని చెప్పి నేను ఆయన స్తుతించి నార్మల్ రిపోర్ట్లు రావాలి ప్రభా అని నేను ప్రేయర్ చేసుకున్నాను. అన్నీ తర్వాత మర్నాడే నాకు అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. షుగర్ లేదు, కొలెస్ట్రాల్ లేదు, ఊపిరితిత్తులో ఇన్ఫెక్షన్ అన్నారు అది కూడా లేదు, కనీసం కుండు నింబ అన్నారు అది కూడా లేదు, అన్నీ కూడా నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. జాషువా బ్రదర్ గారి గ్రూప్లో ఉన్నప్పుడు నాకు ఈ కార్యం దేవుడు ఎంతో అద్భుతం చేశాడు. అలాగే మా చిన్నబాబుకి ఎన్నో సంబంధాలు వస్తున్నాయండి. ఎంతో కాలం నుంచి సంబంధాలు చూస్తున్నాం కానీ ఏది సెట్ అవ్వట్లా, చూడడం ఏదో రకంగా కుదరకుండా ఉంటుందన్నమాట. అయితే నేను ఈ గ్రూపులో ఉన్నప్పుడు నేను ఒకటి అనుకున్నాను, నేను ఏవైనా సరే నేను సాక్ష్యం చెప్తాను ప్రభువా, మా బాబుకి సంబంధం కుదరాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఒక సంబంధం వచ్చింది. వస్తే అది బాబుకి చూడగానే ఎవరికి కూడా అమ్మాయి నచ్చలేదన్నమాట. అప్పుడు మళ్ళీ ఆన్లైన్ ప్రేయర్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ప్రభా నేను మా బాబుకి వివాహం కుదిరినందుకు నీకు వందనాలు ప్రభా, మంచి కోడల్ని నాకు గుణవంతురాలని యథార్థవంతురాలని కోడల్ని పవిత్రాలని కోడల్ని ఇస్తున్నందుకు నీకు వందనాలు, వివాహం అద్భుతంగా చేసినందుకు నీకు కృతజ్ఞతలు యేసయ్యా అని చెప్పి నేను ఎప్పుడైతే చెప్పుకున్నానో చెప్పుకున్న ఆన్లైన్ ప్రేయర్లో ఐదు గంటల వరకు అలాగే ఆ ప్రేయర్లో ఉండిపోయాను. తొమ్మిది గంటలు జాయిన్ అయ్యి అలాగే వారం రోజులకి బాబుకి సంబంధం రావడం, కుదరడం, పాపం చూడడం, ఆగస్టు నిశ్చితార్థం ఏమో ఆగస్టు తొమ్మిదో తారీఖు నిశ్చితార్థం అండి. అలాగే ఆగస్టు పద్దెనిమిదో తారీఖున పెళ్లి కూడా నిర్ణయం అయిందండి. దేవుడి గొప్ప కార్యం, ఎంతో అద్భుత కార్యం దేవుడు చేసి ఉన్నాడండి.
దేవునికి వందనాలండి. అలాగే జోషువా బ్రదర్కి వందనాలు. నిజంగా బ్రదరు గ్రూప్లో నేను రెండు వేల ఇరవై మూడు జనవరిలో జా డిసెంబర్ ఇరవై ఐదు జాయిన్ అయ్యాను. అంతకుముందు బాప్టిజం తీసుకోలేదు, ఆ రోజే తీసుకున్నాను. బ్రదరు యూట్యూబ్లో చిన్న సాక్ష్యం నేను ఆలకిచ్చానండి. అమ్మ ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు పలకండి చాలు, ఎవరికి చెప్పుకోకండి మీ సమస్య అన్నారు. అట్టి విధంగా ఒక తమ్ముడుగా అన్నయ్యగా నన్ను ఎంతగానో బల ఈ రోజు నేను ఇంత బలంగా ఇంత ఇదిగా ధైర్యంగా ఈ హైదరాబాద్ వచ్చాను. మాది రాజమండ్రి అండి, నా పేరు అనురాధ. హైదరాబాద్లో ఇక్కడ ఒక పని నిమిత్తం వచ్చి ఒక షాప్లో చేస్తున్నాను. మా వారు పోలీస్ డిపార్ట్మెంటు, ఆయన చనిపోయారు. పాప ఎంఆర్ఓ, అల్లుడు గారు ఇరిగేషన్ డిఏ, అన్నీ ఉన్నత పొజిషన్లోనే ఉన్నాము. కానీ కొన్ని ఆర్థిక సమస్యల వల్ల చాలా మా పెద్ద పాప అయితే సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది. బ్రదర్ పలికిన ప్రతి మాట కూడా ఎంతో ధైర్యాన్ని ఇచ్చిందండి. ఈ గ్రూప్లో ఇప్పుడు వరకు నేను ఉన్నానంటే చాలా బలపడ్డాము. అలాగే సిస్టర్ గారు ఏంటి ఎవరిని చూసినా వీళ్ళు చిన్న కుటుంబం అయినా కానీ మమ్మల్ని ఇంతమంది నడిపిస్తున్నారు. రెండు వే నేను గ్రూప్లో ఉండేటప్పుడు మూడు వందలు నాలుగు వందలు ఉండేవారు. రెండు వేలు చేసినందుకు దేవుడికి వందనాలు. అలాగే కాదు, ఇంకా ఇంకా మాలాగా ఎంతోమంది ఇంకా బలపడాలండి. మేము ఎక్కడి నుంచో కానీ ఈ రోజుకి రావాలని నేను నెల నుంచి ప్రార్థనలో ఉన్నాం. తండ్రి ఏ ఆటంకం రాకూడదు, ఏ సమస్యలు రాకూడదు. ఈ కార్యక్రమం బ్రదరు పెట్టిన ప్రతిదీ కూడా ఇదిగా ఉండాలి, మాకు ఆనందంగా ఆయన చూడాలి ముందు అని ఈ జోషువా బ్రదర్ని చూడాలని ఇక్కడికి వచ్చామండి. చాలా సంతోషం చాలండి. ఆయన ఎప్పుడు కూడా మా సొంత తమ్ముడి కిందే ఉంటారు, ఆయనకన్నా నేను పెద్దదాన్ని. ప్రతి సమస్య చెప్పిన అమ్మ ఎవరికి చెప్పకండి, లోకువైపోతారు, మీ స్థితి స్థితిని మారుస్తుంది అన్నారు. అట్టి విధంగా నేను మూడున్నర లైవ్లో ఒక్కరోజు నాకు ఫోన్పేలో డబ్బులు దీంట్లో డబ్బులు లేకపోయినా లైవ్ సరిగ్గా కరెంట్ అయిపోయినా ఆ రోజు నాకు మనశ్శాంతి ఉంటుందండి నిజంగానే. మూడు లైవ్లో నేను పాల్గొంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమె.
నేను ఈ ఇరవై ఐదో తారీఖు రావడానికి చాలా కష్టపడ్డాను అనమాట.
చాలా ప్రేయర్ చేసుకుంటున్నాను. మా చెల్లి దగ్గర, నాది బేగంపేట, ఇదే బేగంపేట, మా చెల్లి కేపీహెచ్బి కాలనీలో ఉంది. అక్కడి నుంచి ఇక్కడ కనీసం రావాలంటే మెట్రో రావాలంటే ముప్పై ఐదు రూపాయలు కావాలి, అది కూడా నా దగ్గర లేదు. నా account balance twenty six rupees మాత్రమే. సరే అనుకొని ఇరవయో తారీఖు నుంచి చాలా బాధపడిపోతున్నాను. దేవా నేను కంపల్సరీ ఈరోజు నేను ఇక్కడికి రావాలి, కానీ నేను రాలేకపోతున్నాను, ఎలాగా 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 అని చాలా బాధపడుతున్నా చాలా బాధపడుతున్నాను. నేను ఎవరికైనా ఫోన్ చేశానంటే నేను ఎవ్వరికీ చేయలేదు, లేదా దేవుణ్ణి అడిగానంటే దేవుని కూడా నేను ప్రార్థన చేయలేదు. సరే అనుకొని చాలా బాధపడుతుంటే ఇరవై తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు మార్నింగ్ లేసాను. మార్నింగ్ లేచి ఈ ఇరవై ఆరు రూపాయలతోని నాకు ఏ టికెట్ వస్తుంది, నేను ఎలా వెళ్ళాలి అనుకున్నాను. సరే అనుకొని మార్నింగ్ ఇరవై రెండో తారీఖు మార్నింగ్ చూసేసరికి పదమూడు వందల ఇరవై ఆరు రూపాయలు ఉంది. అది ఎలా వచ్చిందో తెలీదు. సరే నాకు డౌట్ ఉంది, ఎవరైనా వేస్తారా అనుకొని చకచక చకచక హిస్టరీ ఓపెన్ చేశాను, అందులో కూడా లేదు. సరే అనుకొని గూగుల్ పే ఓపెన్ చేశాను, ఎవరైనా వేస్తారంటే అందులో కూడా లేదు. సరే బ్యాంక్ స్టేట్మెంట్కి వెళ్దాము అనుకొని బ్యాంక్ స్టేట్మెంట్ చకచక చకచక చేసేసాను, బ్యాంక్ స్టేట్మెంట్లో కూడా లేదు. ఎలా వచ్చిందంటారు? గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఓకే, అది అయిపోయిన తర్వాత నే చెల్లి నాకు దేవుడే వేసాడు చెల్లి అంటే వాళ్ళు నన్ను చూసి గట్టిగా నవ్వుకున్నారు. నవ్వుకొని నవ్వుకొని ఒక్కసారిగా నన్ను చూసి భయపడడం స్టార్ట్ చేశారు. అది అయిపోయిందా? ఇంకా ఫస్ట్ మనకి సికింద్రాబాద్లో ఉంది కదా బ్రదర్, సికింద్రాబాద్లో ప్రేయర్ మీటింగ్ అని చెప్పారు.
ఎస్ ఎస్ అవునమ్మా.
ప్రేయర్ మీటింగ్లో ఉందంటే దేవుడా సికింద్రాబాద్లోకి వెళ్ళి సెయింట్ ఆన్సిస్ సెయింట్ ఫ్రాన్సిస్ అంటున్నారు, నేను ఎక్కడికి తిరగాలి, నా వల్ల కాదు నాయనా, నువ్వే నడిపించు, నువ్వేం చేస్తావు నాకు తెలియదు కానీ ఈ బేగంపేటలోనే ఈ ఏరియాలోనే పెట్టి దేవుడా అని ప్రార్థన చేయడం స్టార్ట్ చేశానండి. ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిన మార్నింగ్ సరికి బేగంపేట జీవన్ జ్యోతి అని వచ్చిందండి.
స్తోత్రం, హల్లెలూయా.
అంతే. ఈ బ్రదర్ వల్ల నేను ఒక్కసారి జోషువా బ్రదర్ని చూసి ఆయన చూస్తే చాలు నాకు స్వస్థత ఎలా అయినా అయిపోతుందని అనుకున్నానండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.
ఓకే అమ్మా, thank you.
Jashuva brother గారికి, శ్రావణి సిస్టర్ గారికి నా వందనాలు. నా పేరు మీనా, నేను మచిలీపట్నం నుంచి వచ్చాను. ఆ, మేము మార్చ్ ఎయిత్న జాయిన్ అయ్యామండి గ్రూప్లో. ఆ, ఒక బాగా వన్ మిలియన్ వ్యూస్ దాకా వెళ్ళింది కదండి ఒక సాక్ష్యం, అది పదిహేను లక్షల అప్పు రాత్రికి రాత్రే అని. నాకు కూడా పది పదిహేను లక్షల అప్పు ఉందండి. మరి వాళ్ళ జీవితంలో పదిహేను లక్షల అప్పు రాత్రి రాత్రి తీర్చేశాడని మరి నేను కూడా పేపర్ మీద రాసుకుని ఈ రాత్రి అయిపోవాలని ప్రార్థన చేస్తాను. మరి నే- మేమేంటంటే రెండు సంవత్సరాలు అయిందండి రక్షణలోకి వచ్చి. మరి అంత లోతు లేదు, విశ్వాసం లేదు, ఏదో పేపర్ మీద రాస్తే అయిపోద్ది అన్నారు కాబట్టి పదిహేను లక్షలు నాకు కూడా రాత్రి రాత్రి అయిపోవాలని పొద్దున్నే చూస్తే ఏ మెసేజ్ లేదు, ఏ ఫోను లేదు. ఇదేంటి మరి అందరికి అయిపోతుంది అన్నా నాకు అవ్వట్లేదని నెంబర్ జా బ్రదర్ గారి నెంబర్ లేదు, గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలో తెలియదు. అన్నీ కొట్టగా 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 ఇంకా మూడు నాలుగు రోజులకి ఒక లింక్ దొరికిందండి.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక మూడు లైవ్లే మిస్ అయ్యాను నేను. ఎప్పుడు లైవ్ ఆగిపోతుంటే ఆ రోజంతా ఒక రకమైన దుఃఖం వచ్చేస్తుంది మనసులో. ఇవాళ ఏంటి ఎలా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అది గ్రూప్లో పెట్టి మళ్ళీ అది చూసుకునే వరకు అలా ఉంటుందండి. అలాగే మరి మా బాబు గురించి బ్రదర్ గారికి ఫోన్ చేసినప్పుడు మరి మా బాబుకి హైపర్ యాక్టివ్ అండి, ఆటిజం ప్రాబ్లము. చాలా చోట్ల తిప్పాము, చాలా మెడిసిన్స్ వాడాము, చాలా రకాలుగా తిప్పాము, కానీ ఎక్కడ క్యూర్ అవ్వలేదు. మరి బా ఈ సాక్ష్యాలు చాలా చూసిన తర్వాత బ్రదర్ గారు ఫోన్ చేస్తే, అమ్మ నువ్వు చర్చిలో పాస్టర్ల చుట్టూరు కాదు, హాస్పిటల్స్ చుట్టూరు కాదు, నీ మీ ఇంట్లోనే నీ దగ్గరే ఉంది, నువ్వే కూర్చో అన్నారు. ఆ ఆ పదం అన్నప్పటి నుంచి ఆ రోజుకి ఈ రోజు మార్నింగ్ వరకు మరి దేవుడు పాదాల చెంతే ఉన్నానండి. సరిగ్గా ఏది మాట్లాడలేడు, సరిగ్గా చెప్పింది వినలేడు. ఒక మనిషి ఖచ్చితంగా పక్కన ఉండాలి. మరి అలాంటి స్థితి నుంచి దేవుడు ఈరోజు మరి తనకి అంత యూట్యూబ్ స్లాంగ్ మాట్లాడతాడు, మనం ఏం మాట్లాడినా అర్థం కాదు. మేము జాబ్ చేస్తానండి, ఇక వేరే అవసరం లేక బాబుకి ఫోన్ ఇచ్చి పని చేసుకుంటాను. ఇక యూట్యూబ్లో ఏ వాయిస్ ఏ స్లాంట్ వస్తే దాని పదాలే మాట్లాడతాడు, మనం చెప్పింది అర్థం చేసుకోలేడు. అలాంటిది మరి ఈరోజు నేను ఎప్పుడైతే బైబిల్ పట్టుకున్నానో, ఎప్పుడైతే మోకరించానో, ఫోర్ వర్డ్స్ ఖచ్చితంగా రోజుకి ఎన్నిసార్లు అంటాడు, ఏసయ్యా ప్లీజ్ హెల్ప్ మీ, తగ్గించు, మాట ఇవ్వు. ఈ నాలుగు పదాలు మరి ఆయనకు ఆయనే ప్రేయర్ చేసుకోవడానికి దేవుడు అంత అద్భుతం చేశారండి. ఇంకా చాలా విషయాల్లో అలాగే ఇందడు బ్రదర్కి రాగానే చూడగానే కళ్ళ నీళ్ళు వచ్చేసి ఒక రకమైన గూస్ బంప్స్ వచ్చేసింది. ఇక్కడి నుంచి నేను మూడు రోజు ప్రేయర్ చేస్తున్నా, నేను ఏదో సాక్ష్యం పొందుకోవాలి, ఆ పదిహేను లక్షలు అప్పు కానీ లేకపోతే బాబు గురించి కానీ. కానీ పొద్దున్న వచ్చే వరకు మరి నాకు ఏం కార్యం జరగలేదు, మరి ఏం చెప్పాలి, నేను స్టేజ్ ఎలా ఎక్కాలి, అందరికీ నేను ఎలా అసలు ఏ సాక్ష్యం చెప్పాలి అని మరి దేవుడు అద్భుత రీతిగా మరి మూడు సంవత్సరాల నుంచి చర్చి అసలు ఆదివారం కూడా ఎప్పుడన్నా వెళ్తాం బాబు మూలంగా. అలాంటిది పదిహేను లక్షలు మా ఇద్దరి మీద యాభై వేలు వస్తే డెబ్బై ఎనభై వేలు కడతామండి మేము ప్రతి నెల. మరి అలాంటిది మూడు వేలు టిక్కెట్లుగా అవుతున్నాయి, మూడు వేలు కూడా అందని పరిస్థితి. మరి ఏంటి ప్రభు అంటే మరి అద్భుత రీతిలో టిక్కెట్లు ఇచ్చి ఒక్కసారి చర్చికి వెళ్తాక ఆదివారం పూట కూడా వెళ్ళందా అని అలాంటి దేవుడు ఇంత దూరం మరి నడిపించారు నన్ను. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. మా బాబు విషయంలో మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు మా బాబుని తీసుకొచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్తున్నందుకు స్తోత్రాలు. దాన్ని బట్టి మీ అందరూ మా బాబు విషయంలో కూడా స్తుతి చెప్తారని ప్రేయర్ చేసి అడిగి చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ప్రైజ్ లార్డ్ అండి. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నేను వరంగల్ నుంచి వచ్చానండి. నా పేరు రాజకళ. నాకు ఒక పాప, ఒక బాబునండి. మా బాబు మెరైన్ ఇంజనీరింగ్ చదివాడు. ప్రతి ఇయర్ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు, డిస్టింక్షన్ వచ్చాడు. మరి పిఎం నరేంద్ర మోడీ గారితో ఫస్ట్ ఇయర్లో సెవెంటీ థౌజండ్ పారితోషికం కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఆ బాబు క్యాంపస్ సెలక్షన్స్లో ఫస్ట్ అటెంప్ట్లోనే ఆయన సెలెక్ట్ అయిపోయాడు జాబ్కి, సింగపూర్ కంపెనీకి సెలెక్ట్ అయ్యాడు. అయితే ఫోర్ ఇయర్స్ కోర్స్ అయిపోయిన తర్వాత మరి జాబ్కి వెళ్ళే పరిస్థితిలో వచ్చినప్పుడు చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనాయండి. ఫస్ట్ టైం మా పాప మ్యారేజ్ ఉందని రిజెక్ట్ చేశాడు, నెక్స్ట్ టైం వస్తానని. మళ్ళీ సెకండ్ టైం కూడా కంపెనీ నుంచి కాల్ వచ్చినప్పుడు మరి చిన్న అస్వస్థత ఉంది అనేసి రిజ ఆయనే రిజెక్ట్ చేసుకున్నాడు. తర్వాత మరి ఫైనల్గా మెడికల్స్కి వెళ్ళమని చెప్పారు. అయిపోయింది అంతా, సెలక్షన్స్ కంప్లీట్ అయిపోయి ఇంకా జాబ్కి వెళ్ళే ముందు అన్ని ప్రాసెస్ అంతా అవుతా ఉన్నప్పుడు మెడికల్స్కి వెళ్ళి వచ్చి జాయిన్ అయిపోమని చెప్పారు. మెడికల్స్కి కాకినాడ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అందులో కిడ్నీలో స్టోన్ ఉంది అని తెలియచేశారు. కానీ అబ్బాయికి ఏ విధమైన సైన్స్ అండ్ సిమ్టమ్స్ లేవండి, చిన్న స్టోన్ ఉంది అన్నారు. దానివల్ల కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే అది క్లియర్ చేసుకున్నాక మరి జాయిన్ అవ్వండి అని చెప్పారు. అది క్లియర్ చేసుకోవడానికి అన్ని రకాలైన మెడిసిన్స్ వాడాడండి. ఆయుర్వేదిక్ మెడిసిన్, అలోపతి మెడిసిన్, ఎవరు ఏది చెప్తే అది పాపం అన్నీ చేశాడు. కానీ క్లియర్ కాలేదు. ఫైనల్గా మరి సర్జరీకి మేము వెళ్ళ వెళ్ళడం జరిగింది. సర్జరీ కూడా చేయించుకుని మరి వెయిట్ చేస్తూ ఉన్నాము. నాలుగు టై ఫోర్ టైమ్స్ మేమే రిజెక్ట్ చేసాము, మాకు సరిగా అనుకూలత లేదని. ఇంకా చివరికి వచ్చేటప్పటికి ఆ బాబు బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అందరూ నా ఫ్రెండ్స్ అందరూ అయిపోయింది, జాయిన్ అయిపోయారు, నేను ఒక్కడనే ఉండి ఉండిపోయినా. మరి నాకు అసలు మళ్ళీ పిలుస్తారా లేదా కంపెనీ వాళ్ళని చాలా రిజెక్ట్ అయినప్పుడు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు నేను నేను ఒకరోజు యూట్యూబ్ చూస్తూ ఉన్నప్పుడు ఈ బ్రదర్ ప్రేయరు చూశాను. నేను చూసి ప్రజాక్షేమం అనేది చూశాను. త్రీ థర్టీకి లైవ్లో ఉన్నప్పుడు చాలా గొప్ప కార్యాలు జరుగుతున్నాయని గ్రహించాను. నేను చూసి నేను కూడా లైవ్లో పాల్గొనడం జరిగింది. జరిగిన తర్వాత మా బాబుకి నేను సపోర్ట్ ఇచ్చి, లేదు నాన్న నువ్వు కూడా లైవ్లో ఉంటే కనుక నీకు ఖచ్చితంగా నీ కార్యం చేస్తాడు దేవుడు అని చెప్పి మరి ఆ వీక్లో ఆ వీక్లో త్రీ డేస్ ఫోర్ డేస్ కంటిన్యూగా నేను పాల్గొన్నాను. ఒకరోజు మా బాబును కూడా లేపి త్రీ థర్టీకి కూర్చోబెట్టాను, ప్రేయర్ చేయించాను. ప్రేయర్లో పాల్గొన్నాం మేము కూడాను. పాల్గొన్నప్పుడు మరి నెక్స్ట్ డేని నేను డ్యూటీకి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు నేను బస్సులో ఉండగా బాబు కాల్ చేసి, మమ్మీ నాకు కాల్ వచ్చింది కంపెనీ నుంచి, దేవుడు కార్యం చేశాడు మా ఎడల అనేసి దేవుడు బాబు కూడా రిలీజ్ అయ్యాడు. దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ ప్రేయర్ ద్వారా ఈ త్రీ థర్టీకి లైవ్లో పాల్గొనడం ద్వారా మేము చాలా ఆశీర్వాదాలు పొందినాము. మా వాళ్ళ అందరూ కూడా కూడా మరి త్రీ థర్టీకి పాల్గొని దైవ ఆశీర్వాదాలు పొందాలని, మంచి జరగాలని దేవుని కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించాలని మనం చేస్తూ ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
దేవునామానికి, సేవకులకి మీ అందరికీ వందనాలు. మరి మూడు నెలల నుంచి మరి యూట్యూబ్ని యూట్యూబ్లో జోషువా గారిది నేను ప్రార్థన వింటున్నాను. మరి ఆయన ద్వారా మరి స్తుతించటం ఎలా నేర్చుకున్నాను. మరి చాలా లోతైన మాటలు మాకు చెప్పారు. మరి దాని ద్వారా ప్రతిరోజు దేవుని స్తుతిస్తున్నాను. దేవుని మహిమ కలుగును గాక. మరి వేకుజామున మరి ప్రార్థన మూడున్నరకే లేచి ప్రార్థించడం కూడా నేను నేర్చుకున్నాను. మరి అంతకుముందు నేను అసలు లేసేదాన్ని కాదు, ఆరు గంటల కన్ నిద్రపోయేదాన్ని. మరి జోషువా గారు చెప్పినట్టు వేకుజామున శక్తివంత ప్రార్థన అన్నప్పుడు మరి నేను మూడున్నరకు ప్రతిరోజు లేచి దేవుడిని ఆరాధిస్తున్నాను. దేవుడు మరి ఎంతో అద్భుతంగా మరి ప్రార్థనలో మనం అడిగే వారంగా ఉండకుండా పొందేవారంగా ఉన్నాము. అలా ప్రార్థించాలని దే యోషువా గారు చెప్పినప్పుడు మరి ఎంతగానో మరి ఏది ఉన్నా లేకపోయినా దేవుడు ఇచ్చినందుకు స్తోత్రం అని అలా ప్రార్థిస్తున్నాము. మరి దేవుడు ఎంతో మమ్మల్ని ఆశీర్వాదం దీవించాడు. మరి ఈ సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రాలు. అక్కకి, అన్నకి, జోస్వా అన్నకి నా పూర్వ హృదయంతో దేవుని నామాన్ని బట్టి వందనాలు. మరి నా పేరు సావిత్రి. మే మరి మరి అక్క ద్వారా మరి అన్ అన్నను అన్న అన్నతో పాల్గొవడం తెలిసింది. మరి ఉదయాన్నే మరి నేను కూడా ఎక్కువజామున మరి లే లేవడం మరి మరి జరుగుతుంది. మరి ఎంతో మరి స్తుతి ఎంతో నా స్థితిని మార్చి ఉంది. మరి అంతేకాదు, మరి నేను ఎన్నో మరి ప్రార్థనలు మరి చేస్తున్నా కానీ మరి ఇచ్చి ఈ దేవా ఈ ప్రభువా అని అలాగే అన్ అంటూ ఉన్నా. కానీ మరి స్తుతిలో మరి ఎంత లోతైన మరి స్తుతి మరి ఎంతగానో మరి నాకు తెలియపరిచింది. మరి దేవుని నామానికి స్తోత్రాలు. అంతేకాదు, మరి నన్ను నా కుటుంబాన్ని మరి ఎంతగానో దేవుడు సమాధానంతో ఐక్యతో ఉంచినందుకు దేవుని నామానికి స్తోత్రాలు. మరి మేము ఎంతగానో మరి అన్ని విషయంలో మరి ప్రార్థించినప్పుడు, దేవా మరి మేము అక్కడికి హైదరాబాద్ పో పోవడానికి మాకు సహాయం చేయని ప్రార్థించినప్పుడు మరి దేవుడు మరి ఇక్కడికి ఇంత దూరం మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చినందుకు దేవుని నామానికి స్తోత్రాలు.
Praise lord brother. Kadapa జిల్లా బద్వేలు నుంచి వచ్చాము. నా పేరు స్నేహలత, మా అక్క కూతురు నిహారిక. బ్రదర్, నేను ఈ జాషువా బ్రదర్ గారి యూట్యూబ్ ఛానల్ మార్చి నెల ఫస్ట్ వీక్ నుంచి నేను చూస్తున్నాను. ఒకరోజు ఏదో సాక్ష్యం పదహైదు లక్షల అప్పు ఉన్నది, ఆ సాక్ష్యం చూశాను. దాన్ని చూసినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి నేను కనెక్ట్ అయ్యాను. అప్పుడు నాకు కూడా అనిపించింది, ఎందుకు మనం కూడా సాక్ష్యం పొందుకోకూడదు అని నేను బ్రదర్ గారిది మూడు పూట్ల ఉదయం మూడున్నరకు లేచి ప్రతిరోజు అసలు లేచి లేపినట్టు మూడున్నరకు లేచి ప్రేయర్ చూసేదాన్ని. మళ్ళీ మధ్యాహ్నము నైటు మూడు మూడు పూట్ల సాక్ష్యం వాక్యాన్ని బ్రదర్ గారి వాక్యం వింటున్నాను. మా ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ షేర్ చేసి వాళ్ళకి చెప్పేదాన్ని. అందరూ కూడా చూ చూస్తూ ఉన్నారు. నేను మార్చి నెల ఏప్రిల్ ఫస్ట్ వీక్లో దేవుడు అద్భుత రీతిగా నా కుటుంబంలో నేను మార్చి నెలంతా కొంచెము ఫైనాన్షియల్గా కొంచెం చాలా ఇబ్బంది పడ్డాను. అసలు ఆ నెల నేను నేను చాలా సఫర్ అయిపోయాను. ఆ నెలలో ఒక్క రూపాయి కూడా నా చేతిలో లేదు. అప్పుడు నేను ఎట్లా అని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. మా ఆయన కూడా చిన్న ప్రైవేటు ఉద్యోగి. అప్పుడు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితిలో ఉండి అప్పుడు ప్రార్థన చేసుకొని బ్రదర్ గారు చెప్పినట్లు ఉన్నది లేనట్టుగా ప్రేయర్ చేసుకున్నాను. చేసుకున్నప్పుడు అనుకోని రీతిగా అస్సలు నేను ఊహించనే ఊహించలేదు.
చిన్న లోన్ ఒకటి పెట్టినాము. అప్పుడు అది లక్షన్నర లోను శాంక్షన్ అయింది. శాంక్షన్ అయ్యి అది దాంట్లోనే కొంచెం అప్పు ఉంటే అది అప్పు తీర్చుకొని కొన్ని వస్తువులు కూడా తీ అసలు మేము ఊహించలేదు. బండి ఒకటి, ఏసీ ఒకటి కొన్నాము. అది అప్పుడే వెంటనే బ్రదర్ గారికి కూడా ఫోన్ చేసి నేను సాక్ష్యం బ్రదర్ గారితో పంచుకున్నాను. అలాగా నా మా కుటుంబంలో కూడా అసలు బ్రదర్ గారి వాక్యం ప్రేయరు విన్నప్పటి నుంచి, దాన్ని ఫాలో అయినప్పటి నుంచి కుటుంబంలో కూడా సమాధానంగా ఉంటున్నానని నేను సంతోషిస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళం కూడా ఇప్పుడు మొన్న ఈ మే నెల పద్నాలుగో తేదీ నేను అస్సాంకు వెళ్ళ మా పాప పెద్ద పాప అక్కడ ఉంది. అస్సాం వెళ్ళడానికి రిజర్వేషన్ అయింది. కానీ ఒకవైపు ఏమో నాకు ఇరవై ఐదో తేదీ మీటింగ్స్ ఉన్నాయి, పోవాలా, ఎలాగైనా బ్ర బ్రదర్ గారిని కలవాలా, చూడాలా అని అనుకుంటున్నా అనుకుంటా ఉన్నాను. కానీ అక్కడ అక్కడికి వెళ్ళడానికి టికెట్ బుక్ అయింది. అయి అయితేనే ఎట్లా బా పోవాలని, ఇది పోలేకపోతే మీటింగ్స్కు అని చాలా బాధపడతా ఉన్నా. నాకు అక్కడికి మా పాప దగ్గరికి వెళ్ళాలని కూడా నాకు ఇష్టం లేదు. అయినా కూడా తప్పని పరిస్థితిలో పోవాలని అనుకుంటా ఉన్నా. అంతలోపల ప పద్నాలుగో తేదీ పోవాల్సింది, పదహైదు పోవాలి అక్కడ. పద్నాలుగో తేదీ పద్నాలుగో తేదీ బు టికెట్ క్యాన్సిల్ అయింది. అప్పుడు నేను ప్రేయర్కి రావడానికి నాకు చాలా సంతోషమైంది. నే నేను నా కుటుంబముతో పాటు మా అన్నదమ్ములు, అక్క కూతురు అందరూ మొత్తం పది మంది మేము బద్వేల నుంచి వచ్చాము. ఈ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
జాషువా గారికి, శ్రావణి గారికి వందనాలు, దేవుని వందనాలు, దేవునికి కృతజ్ఞతలు. నేను డిసెంబర్ జనవరి జనవరి నెలలో ఈ లైవ్ యూట్యూబ్ లైవ్లో చూస్తూ ఉండగా నాకు సాక్ష్యం ఒకటి వచ్చింది. ఆ సాక్ష్యం ద్వారా నేను గ్రూప్లో జాయిన్ అయ్యాను. మూడున్నరకి రోజు లేచి చేస్తూ ఉన్నాను. నాకు ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దానివల్ల ప్రార్థన చేయడం వల్ల నాకు ఫిబ్రవరిలో అనుకోకరి నాకు మా మా వారు రైల్వేలో చేస్తారు, మాకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే పేమెంటే లేదు. ఆ టైంలో ఏమైందంటే నాకు అనుకోకుండా నా అకౌంట్లో నాలుగు వేల రూపాయలు వచ్చాయి. దాని తర్వాత మా అన్న గురించి వెయ్యి స్తుతులు రాశాను. మా అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలని, ఆ డ్యూటీకి వెళ్ళాలని, ఆయన కూడా ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు. మా కుటుంబంలో చాలా అందరూ అంటే మేము ఐదు మంది ఇప్పుడు ఇక్కడికి రాగలిగాము. రావాలి రావాలి అని అనుకున్నాను, కానీ నేను ఒక్కదాన్ని అనుకున్నా, కానీ నాతో పాటు ఐదుగురిని తీసుకొని వచ్చాను. అదే సాక్ష్యం.
చెప్పండి.
ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. జాషువా పాస్టర్ గారికి వందనాలు. మా సాక్ష్యం ఏంటంటే, యూట్యూబ్లో జాషువా బ్రదర్ గారి సాక్ష్యం విని మేము రాసుకున్న ప్రకారం వీళ్ళిద్దరి జీవితంలో నా కుమారుడు కోడలిని ఇద్దరిని దేవుడు జతపరిచాడు. అలాగే మళ్ళా కాపురం పెట్టుకోవాలనుకున్నప్పుడు, మరలా ఇల్లు దొరకాలని అనుకున్నప్పుడు త్వరగా ఇల్లు శాంక్షన్ దేవుడు ఇచ్చి మరలా వాళ్ళిద్దరిని కాపురానికి జతపరిచాడు. ఒకటి దేవుడు ఇస్తేనే గనపరచడమా లేకపోతే లేదా అన్న విషయంలో గర్భఫలం రెండు నెలలది పోయింది. కానీ దేవుడు మరలా ఇస్తాడని నమ్మకంతో మేము ప్రార్థనలో నమ్మి ఇక్కడికి దాకా వచ్చి ఇంకా బలపడాలని మేము సాక్ష్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చామండి. అలా ఈ సాక్ష్యం విని అనేక మంది మారాలని దేవుని పేరట అడిగి వేడుకుంటున్నాం, పొంది ఉన్నాం. షుగరు నాది రెండు సార్లు చూపించిన షుగర్ నార్మల్ రిపోర్ట్ వచ్చింది. మా కుమార్తెకు కూడా షుగర్ నార్మల్ రిపోర్ట్ వచ్చింది. అందుని బట్టి దేవునికి వందనాలు.